నరసింహనాయుడు సినిమాలో బాలకృష్ణ పాత్ర షర్మిల గారిలో పోలినట్లుంది. ఈ రోజు నుంచి మేడం గారు వరుసగా తొమ్మిది రోజుల పాటు శ్రీకాకుళం నుంచి వైఎస్ఆర్ కడప జిల్లా వరకు ఒక ప్రచారానికి కొన్ని పర్యటనలకు బయలుదేరారు కదా. సో మొదటి రోజే మొత్తం సినిమాటిక్ స్టైల్లో మేడం బస్సులకి, ఆటోలకి, ట్రాక్టర్లకి, సరే ఆ రాజకీయ నాయకులు నాయకురాలుగా పడే పాటలు పడుతూ ఉన్నారు. బట్ నరసింహనాయుడు సినిమాలో బాలకృష్ణ పాత్ర పోనడానికి ఏంటంటే అందులో విలన్కి బాలకృష్ణ ఇచ్చే వార్నింగ్ ఉంటుంది కదా, డేట్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, ప్లేస్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, ఎప్పుడైనా ఎక్కడైనా నేను రెడీ, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అంటాడు. సేమ్ డైలాగే షర్మిల గారు వాళ్ళ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారికి ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు. నేను జగన్ రెడ్డి గారు అంటే వాళ్ళకు నచ్చినట్లు లేదు, జగనన్న గారు అని అంటాను, నాకేమీ ప్రాబ్లం లేదు అని అంటూనే, ఏం వైవి సుబ్బారెడ్డి సార్ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, నేను వస్తా, మా ప్రతిపక్షాలు వస్తాయి, మా మీడియాలు వస్తాయి, ప్రతిపక్షాలు మీడియాలు అందరం కలిసే వస్తాం, చూపి అభివృద్ధి ఎక్కడుందో, అభివృద్ధి ఎక్కడుందో చూపించు, డేట్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, సమయం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, ఎవరు చెప్పినా ఎప్పుడు చెప్పినా ఎక్కడైనా నేను రెడీ, చెప్తారా ఎప్పుడు రావాలి ఎక్కడికి రావాలి అని చెప్పి షర్మిల మేడం సవాల్ విసురుతూ ఉన్నారు వైవి సుబ్బారెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ చేసినటువంటి అభివృద్ధి చూపించడానికి. వాళ్ళు వీళ్ళు ఎందుకు మేడం ఆ కింద నుంచి ఆ శ్రీకాకుళం నుంచి పైన వరకు వైఎస్ఆర్ జిల్లా వరకు వెళ్తూ ఉన్నారు కదా, ఏదో ఒక ఊరికి వెళ్ళండి. ఇంతకుముందు మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, ఏ ఊరికైనా వెళ్ళండి, ఏ చెట్టు కిందైనా కూర్చోండి, కూర్చొని ఈ ఏ ఏ ఇంటి నుంచైనా ఒకరిని పిలిపించుకొని జగన్ సర్కార్లో మీకు ఏమన్నా మంచి జరిగిందా, జరిగితే ఏం మంచి జరిగింది అని అడగండి. తల ఇట్లయితే చూడండి, గ్రామ వార్డు సచివాలయాలు కనిపిస్తాయి, తిప్పి చూస్తే రైతు భరోసా కేంద్రాలు, నాడు నేడు కింద మారిన స్కూళ్ళు, ఆసుపత్రులు, అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి, ఒకసారి చూడండి అని చెప్పి వైసీపీ వాళ్ళైతే షర్మిల గారికి గట్టిగానే సలహాలు కూడా ఇస్తూ ఉన్నారు. మరి అంతేకా వెళ్ళి ఎటు వెళ్తూ ఉన్నారు, వెళ్ళి ఏదో ఒక ఊర్లో రచ్చబండ కింద కూర్చొని అడగండి, తెలుస్తుందిగా. మరి అభివృద్ధి అని అంటే షర్మిల గారు, చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ మీడియాను వీళ్ళు ఒక స్ట్రక్చర్ గీసి ఈ స్ట్రక్చర్ ప్రకారం ఉంటేనే అభివృద్ధి, లేదంటే కాదు అని చెబితే ఒకరి ఆలోచన ప్రకారం ఒకరి నాయకుడు, ఒక పార్టీ ఆలోచన ప్రకారం ఇంకో ప్రభుత్వం ఇంకో నాయకుడు ఖచ్చితంగా ఆలోచించరు. అభివృద్ధికి ఒక్కోరి స్టైల్లో ఒక్కో డెఫినేషన్ ఉంటుంది. మన డెఫినేషన్ అందరికీ నచ్చాలి. దేశంలోనూ రాష్ట్రంలోనూ ఇదేం దరిద్రమో నాకు అర్థం కాదు. వాళ్ళకి నచ్చిందే రాష్ట్రం అంతా నచ్చాలి, వాళ్ళు మాట్లాడిందే రాష్ట్రం అంతా మాట్లాడాలి, వాళ్ళు నమ్మిందే రాష్ట్రం అంతా నమ్మాలి. ఏందో వాళ్ళు నమ్మిందే దేశం అంతా నమ్మాలి. ఇది ఇదే ఇది ఇదేందో మనకు అర్థం కాదు. అది ఏమకి కూడా అదే పోయినట్లుంది మొత్తానికి.